హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు ఎగ్స్తో కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయడం ఎలాగో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఎగ్స్ను నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టి ఎగ్స్ను ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఎగ్స్ను ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఎగ్స్ను వీడియోలో చూపించిన విధంగా ముందుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న సొనను వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్లోని వైట్ పార్ట్ను నాలుగు ముక్కలుగా పెద్దగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఎగ్స్ అన్నిటినీ మధ్యలో ఉన్న సొనను తీసివేసుకొని వేరే బౌల్లో వేసుకొని వైట్ పార్ట్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఎగ్ కర్రీని ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకుని 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా పోపులో వేసుకొని 2 పొడవుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్ కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా వేగిన తర్వాత మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా కర్రీలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, చాలకపోతే వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.